రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి చతుర్దశి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు, అమావాస్య తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి మూడు గంటల నుండి నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం లేదు. RasiPhalalu. Mesha Rasi. సంఘంలో గౌరవం పొందుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vrushaba Rasi. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశ సూచన. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. కొత్త కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. సంతానానికి విద్య, ఉద్యోగ అవకాశ సూచన. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Simha Rasi. అనుకోని సమస్యలు వేధిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సహకారం అందుతుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సింహరాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Kanya Rasi. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. రుణాలు కొంతవరకు తీరుతాయి. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. అనుకోని అవకాశాలు ఆశ్చర్యపరుస్తాయి. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సోదరుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సంఘంలో గౌరవం పొందుతారు. కళారంగాల వారికి సన్మానాలు, సత్కారాలు పొందే సూచన. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. విలువైన వస్తు సామగ్రిని కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. మిత్రుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సంఘంలో గౌరవం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. భాగస్వామ్య వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Meena Rasi. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత పొందుతారు. Meena Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.